మన ఛానల్ మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, నిరుద్యోగులకు బిగ్ గిఫ్ట్, సీఎం రేవంత్ ప్రకటించిన నలభై వేల ఉద్యోగాలు అంటూ వార్తలైతే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితేనే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. లైక్ చేయకుండా వీడియోలోకి తెలిపోదాం. అయితే తెలంగాణ రాష్ట్రంలోని నిరుద్యోగుల ఉద్యోగాలకు ఉద్యోగాల భర్తీ కోసం కళ్ళు కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన కొత్తలో మెగా డిఎస్సి పేరిట నోటిఫికేషన్ విడుదల చేసింది. అయితే గత బీఆర్ఎస్ సర్కార్ హయాంలో పరీక్షలు నిర్వహించి ఫలితాలు వెల్లడించిన నోటిఫికేషన్ల సంబంధిత కాల్ లెటర్స్ అందించింది. ఆ తర్వాత నోటిఫికేషన్ల జాడే లేదు. ఉద్యోగాల భర్తీ విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం మీద భారీగా ఆశలు పెట్టుకున్న నిరుద్యోగులకు సర్కార్ తీరు ఏమాత్రం నచ్చడం లేదు. జాబ్ క్యాలెండర్ విడుదల చేసి దాని ప్రకారం ఉద్యోగులు భర్తీ చేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ఈ క్రమంలో అంటే ఉస్మానియా యూనివర్సిటీలో ఎనభై కోట్లతో నిర్మించిన హాస్టల్ భవనాలను నిర్మించేందుకు గాను సోమవారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఓయూలో అడుగుపెట్టారు. హాస్టల్ భవనాల ప్రారంభోత్సవం అనంతరం సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ క్రమంలో నిరుద్యోగులకు శుభవార్త చెప్పారు. త్వరలోనే వివిధ ప్రభుత్వ శాఖల్లోని ఖాళీలను గుర్తించి సుమారు నలభై వేల పోస్టులు భర్తీ చేస్తామని ప్రకటించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చామని సీఎం రేవంత్ తెలిపారు. పదకొండు వేల టీచర్ల పోస్టులకు భర్తీ చేశామని చేశామన్నారు. సో రేవంత్ మాట్లాడుతూ గత ప్రభుత్వ విధానాలపై విమర్శలు చేశారు. గతంలో విద్యార్థులు చదువుకుంటామంటే అప్పటి ప్రభుత్వం వారికి గొర్రెలు, బర్రెలు, చేపలు రుణాలు రుణాలు ఇప్పిస్తామంటూ వారిని మోసం చేసింది. వీరంతా తెలంగాణ సమాజానికి పట్టిన చెదలు వంటి వారు. కానీ మా పార్టీ ఇందుకు విరుద్ధం. మా సర్కార్ రాష్ట్రంలోని ప్రతి బిడ్డ బాగా చదువుకొని ఉన్నత స్థానాలకు చేరుకోవాలని ఆశిస్తుంది. విద్యార్థులు దీని గురించి గుర్తించాలి. ఇక విశ్వవిద్యాలయాల్లో ఎలాంటి సమస్యలున్నా తెలియజేయండి, వాటిని వెంటనే పరిష్కరించే బాధ్యత నాది. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక ప్రైవేట్ రంగంలో ఒకటిన్నర లక్షల మంది ఉద్యోగాలు కల్పించాము అని తెలిపారు. సో ఇది friends, thanks for watching. Please like.